కలిపితోటి కళ్యాణమైన కళ్యాణం కలితోటి కళ్యాణమైన కళ్యాణం చేసినారు. శుభదేవి లగ్గమైన లగ్గమల్ల చేసినారు. ఆనాడు కళ్యాణం చేసి మందరమాదేవిని ఎప్పుడు సాగదోలుతున్నారు. కొత్తుల దావిన పచ్చని పల్లకి తెప్పించిందో బిడ్డ మందుల మాదేవిగా పల్లకిలో కూర్చొని పొమ్మంటే మందుల మాదేవి వచ్చి పల్లకిలో కూర్చున్నది. గానాడు ఎలబెత్తి బాయిలు పల్లకి దండ పెట్టి రావచ్చినారు.
నారో లావుటర్ బిడ్డ
పల్లాకున్న దండ పరా పరాని ఇరిగింది. మందుల మాదేవి కళ్ళ చూసిందో.
కళ్ళ చూసిందో వారి బిడ్డలారా, పల్లాకి లావటంగానే పల్లాకి దండి ఇరిగింది. మరి మంచిగా చెడుకా బిడ్డ?
షెడికంటే వస్తుందా బాబా?
రాదు.
మంచిగా అవ్వా, ఈ పల్లాకి ఇరిగిందంటే ఇది తాత ముత్తుతాత నాటి పల్లాకి, పాతది, అది పుచ్చి పట్టింది, అందుకే ఇరిగిపోయింది అవ్వ.
ఎందుకు? పాతదైంది, చీకిపోయింది అన్నట్టు. సరే అయితే అయిందని ఇక నడిచే పోదాం బా బిడ్డ, ఇక మనకి ఏం పని చేయదు.
దీనికి ఏం తప్పలేదు. రమ్మని కానడు మందుల మాదేవుని తీసుకున్నారు. దేవదార్థం మెదాలు
నా బట్టలు అడగడానికి ఏమనుకుంటున్నా?
దేవదార్థం మెదాలు
నా బట్టలు నా ఇది కట్టేమో కూడా అన్నట్టు నాకు.
రెండు మూడు యాభై
ఉన్నారు.
మందుల బాధ తీసుకున్నారు. నాను బార 12 దూరమైనా ధర్మంగా నగరమైన వాళ్ళు ఎరా వచ్చినారు.
రావా పారు బిడ్డ, పార్రా
రారా
రావరా
పోవాలి పోవాలి తొందర పోవాలి. పత్తి
వచ్చినారు.
మీ రాజు
కలుసుకోవాలి, పత్తి కలుసుకోవాలి, మీరు పత్తి కలుసుకోవాలి బాబిడ్డ. పత్తి కలుసురో కలిసి దిక్కున్నాలు పత్తి కలుసుకుంటా నేను పోయి.
పత్తులు
రాకపోతే కళ్ళ పక్కనే పంటది కావచ్చు.
బాబా మీరు రాజులు, మీ పత్తలేదు.
రమ్మని కారణం మాదేవి ఇదిగో ధర్మంగపురి పట్నం వచ్చిండు.
వారి బిడ్డలారా, ఏది మా బంగ్లా?
అవ్వా, ఇదేనమ్మా మీ బంగ్లా?
అప్పటి బందోబస్తున్నా బిడ్డ బంగ్లో మస్తున్న
మళ్ళా కొత్త స్టార్ట్ చేస్తాను.
ఈ ఇల్లు మీదేనవ్వా అన్నారు.
బంగ్లో
ఆ మాదే వచ్చి కడుపు లోపల అడుగు పెట్టింది.
అడుగు పెట్టింది అంతే,
కడుపు లోపల అడుగు పెడితే మూలవాసం పరపర పరపర అని మూలవాసం విరిగిందో.
తిరిగిందో కొట్టురా.
అప్పుడే మందుల మాదేవి కళ్ళు చూసింది. ఓరి బిడ్డరా, ఏంద్రా ఇంత అడుగు పెట్టిన పరపర పరపర మూలవసం తిరిగింది. ఇది మంచిగా చెడుకురా ఎందుకు ఇరిగినట్టు బిడ్డ?
ఈ జట్టకాల ఏ కాళ్ళతో వచ్చిందో అడుగు పెట్టి తిరిగేది. మరి అవ్వ ఇది కీడు కంటే ఇంట్లో కత్త ఇంట్లోకి రా అవ్వ, ఇది మంచిగానే కీడు కాదు.
రానే రాదు. ఎందుకు బిడ్డ మంచిగా ఎందుకు అన్నట్టు?
ఏగో ఇది తాత ముత్తు తాత నాడు ఇల్లు. ఇగో ఇల్లుకేమో 1000 లావుసు, సర్పానికేమో 100 లావుసు. ఈ ఇల్లుకు ఆయుసు కూడింది, మూలవస పెరిగింది. ఇక నువ్వు వచ్చినావు కదా ఇల్లు ఇప్పి తాపసుడే నీ అదృష్టంతో అని గారెడు మాదేవి ఇంట్లో ఎప్పుడు నింపిందో గుణ సుందరిదేవి కూర్చుంటే బంగారు టుంగుటి ఎలా ఉన్నదమ్మా.
ఐదు మంది అదృట అన్నట్టే ఊరి మాత్రం ఇల్లు కొట్ట పోసుకుంటాం. ఆ టుంగుటి ఎప్పుడు కళ్ళు చూసినాదో నీ భాషలు బంగారు టుంగుటియాల, మొగుడు లేకుండా మంచిగా టుంగుటియాలు ఉన్నది అనుకున్నది. టుంగుటియాల కూర్చున్నది. చల్ రమ రామ రమ ఉయ్యాలో మంచి రమరే శ్రీ రమ ఉయ్యాలు ఉయ్యాల చెప్పాలా ఉయ్యాలో మరి ఊగుతూ ఉన్నది ఉయ్యాలు ఉయ్యాల నా చెప్పాలా నా కొత్త కోండి నా పాత కొండి.
నా చెప్పాలా నా కొత్త కోండి, నా పాత కోండి.
ఓరు ముడకొడుక నీ కొండి ఇరిగిపోను ముడకొడుక, పాత కొండి ఉంటాను నీ కొండి పాడువాడ.
ఓ ముండా అరే కట్టగా కొత్తది అడిగారి పాత వాళ్ళ లంజముండా
అయ్యో అయితే అదయ్యా పాతకోండి.
అవుతుంది అవుతుంది.
ఓ నాకు ఈ పాతకోండి సంగతి లేదు. ఎందుకో బిడ్డ ఎందుకో ఎందుకో కానీ ముందర వేరేప్పుడు చల్లగా వస్తుంది కొడుక.
ఓవా మళ్ళా నాయకుడు ఇంత సలగా వస్తుంది.
బిడ్డ వెనక వచ్చేప్పుడు చల్లగా వస్తలేదు కొడుకు, ముందర వేరేప్పుడు చల్లగా వస్తుంది బిడ్డ.
నాయకుడు కావా?
ఇది బాధ్యతలు ఇంత చల్లగా వస్తుంది అనుకుంటే మంచి కూడా బిడ్డ. కానీ అప్పుడు టుంగుటి కూర్చుంటే సంబరపడతా సంతోషపడతా.
గానాడు మందన మాదేవి ఎప్పుడు సంబరపడతా ఉన్నదో
మా ఆయన ఏంటి మా హస్బెండ్ గారు
బడికి వెళ్ళిన వాళ్ళు ఇద్దరు పిలగాళ్ళు, అపబాల మహారాజు రూపావతి ధర్మపల్ల ఇద్దరు బాలు చూడు భవనాలు వేడికి వెళ్ళిపోదామా.
అప్పుడు వాడిని నలిగితరని మాత్రం పుస్తకాలు సందరి పుస్తకాలు సంకల పెట్టుకొని అప్పుడు మాత్రం అక్కడ బయలు ఇల్లు తోలు పట్టుకుని అపబాల రూపావతి వాళ్ళు వన్న ఎల్లలు ఇద్దరమ్మ దానిమ్మలో తెలియ దానిమ్మలో వాళ్ళు కూడా బయలు వెళ్ళే దానిమ్మలో తెలియ దానిమ్మలో వాడలేమో వెళ్ళినారో దానిమ్మలో తెలియ దానిమ్మలో వారి మేడలు వెళ్ళినారో దానిమ్మలో తెలియ దానిమ్మలో ఈడు గొల్ల దగ్గర దానిమ్మలో తెలియ దానిమ్మలో ఏడు కల్లా వత్తరేమి దానిమ్మలో తెలియ దానిమ్మలో అయ్యా లోగిళ్ళ వేటికమ్మ దానిమ్మలో తెలియ దానిమ్మలో అన్న ఇళ్ళ వత్తరమ్మ దానిమ్మలో తెలియ దానిమ్మలో బడుగు బడుగు మిద్దలు బంగారు భ్రమణాలు అటు మాత్రం లోగిళ్ళ వేటికి వచ్చే వరకు
ఆ బంగారు టుంగుడి అని కూర్చున్న ఆనాడు మంత్రమాదేవి
ఆ లోగిళ్ళ కచ్చేవారు కాదు తులవారం మీద.
ఉయ్యాలు ఊగుతా సంబరం. అబ్బా నీ బాధ్యత కొడుకు
గానాడు చూసినవా ఇద్దరు పిల్లగాళ్ళ చూడు అపబాల మారదు రూపావతి దేవి భవనాల వేడిక చిరళ్ళకు ఆనాడు చూసిన మంత్రమాదేవి ఉయ్యాల ఊగుతంటే ఇద్దరు పిల్లగాళ్ళ కళ్ళ చూసిండు.
ఏమొత్తుకోపోతున్నా లంజ కొడుక ఈ ఇల్లు కొడుకు అంతలా
చెల్లే రూపవ్వ, మన తల్లి గుణసుందరి దేవి తులవార మీద కూర్చుండి బంగారు టుంగుటు ఎలా ఊగేది.
అన్నా
ఏది
అవ్వ కూర్చున్న ఉయ్యాల మీద ఎవతో పెద్దమ్మ లంజముండచ్చి ఊగుతంది. ఇద్దరు పిల్లగాళ్ళకు రానని కోపం వచ్చినది.
పెద్దమ్మలు అన్నాడు
రబ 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 రామ రామ
రామ రామ రామ
మాదేవి బయటకు రామ రామ.
రామ రామ రామ
ఓ సీతకమర్ లంజముండా, ఓ పిత్తి లంజముండా, ఓ పెద్దమ్మ దానా, ఓ గంగేట లంజముండా,
హో గంగేట
ఓ దొమ్మరదానా, మా బంగారు టుంగుటైన మా బాబా కూర్చుండే ఉయ్యాల మీద నువ్వు కూర్చుండి ఊగుతావా?
నీకు అట్టే ఉన్నా గంగేదాని లెక్కనే చెప్పరేమన్నా నవ్వుతావు ఒక అంటారు. పోరగాడు మీ దగ్గర పోరగాళ్ళు అయ్యో పోరగాడు బాగా పుట్టావు పోరగాడు చూడు ఏ కొట్టరు
ఆ కొడుకుడితే బాలు రామ రామ రామ, నీ బక్క మీద మన్నవయ్య రామ రామ, నీ పప్పు మీద తుమ్మువయ్య రామ రామ రామ.
నా ఉన్న సీర ఓనావా, నా ఉన్న
ఆ కన్నేరు
లంజముడా
సీర ఓడగొట్టింది కాదు నావో ఓనావా. ఈ పోరగాళ్ళు ఎక్కడి వచ్చారు కాదు నావా ఓ నావో. ఈ పోరగాళ్ళ మీద మందమయ్య కాదు నావో ఓనావా ఓనావా. ఓనావా నావో. ఈ పోరగాళ్ళు ఎక్కడి పోరగాళ్ళు? పోరగాళ్ళు మన్నవయ్య నా సీరియస్ అని కొడతారు.
గారడ తులసంగ రాజు ఏమన్నాడు? ఆ తులసంగ రాజు అన్నాడు, కొడక అపబాల మహారాజా, బిడ్డ రూపవతి, దాన్ని మీరు కొట్టకుండ్రి.
నానా
తిరగొట్టుకుంటున్నాను.
ఎందుకు అంటే బిడ్డలారా, ఆమె ఎవరో కాదు బిడ్డలారా, పెద్ద మంది కాదు, గంగెడ్డది కాదు. మీ తల్లి చచ్చిపోతే బిడ్డ నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నా మీకు చిన్నమ్మవైతుందో.
వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, నేను మళ్ళా స్త్రీని లగ్నం ఆడిన నాకు భార్య మీకు తిన్నమ్మన్నాడే. అప్పుడు ఆ బిడ్డ రూపావతి నాయనా అవ్వ ప్రాణం పోవంగా ఓ నాద నా పిల్లల వంట మాత్రం నీ చేతులు విడతన్న నా పిల్లల వీధికి మరి లగ్నం ఆడకు, మళ్ళా బొట్టు పెట్టకు, మరొక్క స్త్రీని తీసుకురాకు. మరి సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద మా ఇల్లు ఊసిన నాడు మనవన్న తల్లి మాటలు ఎక్కువ అన్నారు.
నా పిల్లల మీదికి మారు తల్లినిదే కని నా అవ్వ మీ చేతులు పెట్టినా నీ కాళ్ళ మీద కన్న తల్లి ప్రాణం విడిచి నాయన అవ్వ ప్రాణం పోయిన తర్వాత అవ్వ మాట వరిసి పిల్లల మీద ప్రేమ వరిసి నువ్వు మారు లగ్నం వాడినవా నాన్న మల్ల బొట్టు పెట్టుకున్నావా? ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
రామ రామ
నువ్వు గవ్వ మాట వరసి రావా, నువ్వు గవ్వకిచ్చిన మాట నానా,
నా
ఇయ్యా మాట మరసీనవయ్యా,
యా
ఇయ్యా ఓ నాన్న తులసంగరాజా,
రాజా
ఇయ్యా గవ్వ ప్రాణము పోవంగా
ఇంకా
నువ్వు తల్లి నెత్తిన చెయ్యి పెట్టా, నువ్వు మారు లగ్నం ఆడనాను,
పెట్టు అనా
ఇయ్యా మల్ల బొట్టు పెట్టరాని నువ్వు ప్రమాణం చేతీవే నానా,
పెట్టనానా నానా
ఇయ్యా గవ్వకిచ్చిన మాట మరిజా, నువ్వు లగ్నమాడినవాంగయ్యా,
యా
ఇయ్యా గవ్వ ప్రాణము పోవంగా
యా
నాన్నగవ్వ ప్రాణం పోయిన కాడికి వెళ్ళి అరి చేతులు పెట్టి వరి మొలకరెక్కేస్తాది. ఇయ్యరా కన్న బిడ్డ నీకు బరవయ్యిందా, కన్న కొడుకు బరవయ్యిందా, ఈ పిల్లల మీద నానా ఇయ్యా ప్రేమంత తగ్గింది అయ్యా, నీకు పెండెత్తగా నీకు వచ్చే ఇయ్యా మారలగ్నం ఆడితే నానా,
యా నా
అయ్యో నా కట్ట ఇవ్వాలి చూసో, నా మా బాధలు ఇవ్వాలి చూసో, ఓ నాయన తులిసంగారాజా, ఇవ్వల్ల మారు లగ్నం ఆడుకుంటే ఈ బిడ్డ బాధలు ఎవ్వరు చూడాలి, కొడుకు బాధలు ఎవ్వరు చూడాలి, నన్ను ఏ గది ఎత్తావు నానా,
అరే రే
నా
ఇయ్యా దళం తగిన పాతంగా, ఇయ్యా అడవిగా త్రేవెండల బతుకో, ఇయ్యా మమ్ములయ్యేస్తావా నానా, ఇవల్ల మా తల్లి ఉంటే బిడ్డ
అరే రే.
ఎందుకు ఏడతా బిడ్డ, కన్న తల్లిని లేదా కన్న తండ్రి కాదంటే ఎవరు దాదుకుంటా, ఇక కాయ బరువు కాదు బిడ్డని, అయ్యా మా అవ్వ మా కల్లా ఉంటే అయ్యా బీరల్ల చెప్పురా నానా, అయ్యా అవనకరము చేసుకున్నా అవ్వ ప్రేమకు నోసుకోలేదంటే నాయన, ఇలా అయ్య ప్రేమకు దూరం అవుతారా, నా కన్న తండ్రి ప్రేమకు దూరం అవుతారా, అయ్య ప్రేమకు చూత నోసుకోనా.
నీకు లగ్గమెత్త నీకు నానా, నీకెట్టగాది కచ్చే బాబు. ఓరి నాయన పెండెట్టగాది కచ్చింది నీ మీద ఈ పిల్లలు. నాయనా కలని దూమి చేసినవా, దూపని దూమి చేసిన బట్టని బాధ పెట్టినవా, ఆడిదాన్ని చీరలు కొను అన్ననా, రైకలు కొను అన్ననా, సొమ్ము కొను అన్ననా, నిన్ను ఏ బాధ పెడితేనా
నానా
నేను ఏమి దూము చేస్తానా, యా మా మీద మరి తిరిగిరానా, నువ్వు లగ్గవాడి రావు నానా,
నా
నా మీద మరి తిరిగి మళ్ళెట్లా లగ్నం ఆడినవురా నాయనా. ఎల్ల లగ్నం ఆడుకుంటే ఈ బిడ్డ ఏ బాయిల పడాలి, ఈ బిడ్డ ఏ తిరగ పడాలి, ఏ చెట్టు గురి పెట్టుకోవాలనుకున్నావు. మా బతుకులెవరు చూస్తారయ్యా? యా ఓనా తులసంగ రాజా, నా గాడి పుడిగా పాడువాడా,
పాడా
నా భార్య పోయింది, పిల్లలు ఎవరి పిల్లలు భగవల్ల బాధ్యనోని పిల్లలని అవ్వ ప్రాణం పోయిన తర్వాత కన్న తల్లి కాటం కాలంగా ఈ బిడ్డనెవరు చదవాలి, కొడుకునెవరు చదవాలి, వీళ్ళతోటి ఏ వాడటం అని గా మండేడి గా టౌల బాబు ఇక మమ్ములాని వేసినారా, మాకు ఈ బాధ ఉండపో అయ్యో, మేము అవ్వతోటి బాటిగారా, మేము అగ్గిలోనే అర్థమైతో అవ్వతోటి బాటిగా నాడే అగ్గిలో ప్రాంతం అయిపోతే ఈ బాధ ఉండపోవు, నువ్వు ఎవరి లగ్నం చేసుకున్నా నిన్ను అడిగి హరి దాట ఎవరుండపోవురా నాన్న.
నా బిడ్డ రూపవనేవా ఏడవకు బిడ్డ అన్నాడమ్మా. ఇక రెండు రెక్కలు పట్టినాడు. ఇక బిడ్డను లేవనెత్తే బిడ్డ రూపవతి, నాకు భార్య ఎక్కడుండి నేను లగ్గం చేసుకోలేదు. ఎందుకంటే బిడ్డ రూపవ్వ, నువ్వు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, కాబట్టి మీరు పెరిగి పెద్ద నీకు తానం పెట్టి నేను తానం పోయలే. ఆడవిళ్ళకు అవ్వ ఉండాలని అందుకే నేను లగ్గం చేసుకున్న బిడ్డ. బామా మందల మాదేవి, వాళ్ళు ఎవరో కాదు, నాకు ఇదివరకే పెళ్ళయింది. నా భార్య గుణసుందరదేవి చచ్చిపోయింది. నా కొడుకు నా బిడ్డ అక్కడ చెప్పలే.
అప్పుడు అనుకునే చెప్పలే చెప్పలే వాళ్ళ తాళి దెబ్బ వాళ్ళ నా ఉన్నారు వాళ్ళని చెప్పద్దా, ఇదివరకు పెళ్ళైంది ఇద్దరు పిల్లల చెప్పద్దా. ఇప్పుడు మందల మాదేవి అనుకున్నది, ఇవాళ ఈ పిల్లల దగ్గర తీయపోతే ఈ రాజ్యం నాకు ఎక్కడికి వస్తుంది, దేశం నాకు ఎక్కడికి వస్తుందా? మాటతోటి మనసుగారే చేయాలనుకునే మందల మాదేవి. అయ్యా నువ్వు ఎందుకు ఎడుతున్నావయ్యా, మీరు ఎందుకు ఎడతారు? బిడ్డ రూపావా కొడుకు అబ్బవాల రాజా, ఒక మాట బిడ్డ, చచ్చిపోయిందే మందుల మాదేవి అనుకోరి, బతుకున్న మీ తల్లే గుణసుందరదేవి అనుకోరి.
అగో దాని గుణమే వేరు. కానీ బిడ్డ ఈ కాడికి వెళ్ళి మీ చిన్నమ్మ చేతుల మిమ్మల్ని పెడతానన్నాడు.
నేను అవ్వాలంటే అంటావా? నా బిడ్డ మంగ
మంత్రమాదేవి నా పిల్లల తీసి నీ చేతిలో పెడతానన్నాడు. బిడ్డ రేఖ పట్టినాడు భార్య చేతిలోన చేతిలోన పెట్టరా, భార్య చేతిలోన. బిడ్డకి సా ఉండవద్దు, నీకు సా ఉండవద్దు, ఒక్క తల్లి పిల్లలోనే మీరు కూడి బతకరా, ఒక్క తల్లి పిల్లలోనే. బిడ్డకి సా ఉండవద్దు, నీకు సా ఉండవద్దు.
బిడ్డకి ఈసా ఉండవద్దు, కొడుకుకి ఈసా ఉండవద్దు, నాకు ఈసా ఉండవద్దు, ఒక తల్లి పిల్లలు నేను కలిసి బతము.
గానాడు బిడ్డను తీసిండు, వారి చేతులు పెట్టిండు. ఇద్దరు పిల్లగాళ్ళు పైన రడమ రడమ రాజ్యం వెళ్తాడు సురసంగ మహారాజు.
ఆనాడు మందుల మాది అనుకున్నది మంచి పేరు అయితే మంట పట్టబోదు అనుకున్నది. ఈ కొడుకుని బిడ్డని, కొడుకే నా కొడుకు, ఈ బిడ్డే నా బిడ్డ అనుకున్నది.
బిడ్డ
బిడ్డ రూపావా బిడ్డ
చిన్నమ్మా. అవును చిన్నమ్మా,
బిడ్డ ఆకలి బిడ్డ, అన్నం తింటావా బిడ్డ?
తింటే చిన్నమ్మా.
బిడ్డ రో నీకన్నా బలగం బంధు బిడ్డ, నేను చచ్చిపోయినా నువ్వు ఏడవా బిడ్డ?
ఏమని
నా చిన్నమ్మో చిన్నమ్మ, నువ్వు ఉన్నప్పుడు ఉల్లిగడ్డలు కూర అనేది కాదు, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు.
ఎలాగ గడ్డలు
నా చిన్నమ్మ నువ్వు చిన్న చిన్న కొయ్యబట్టే పెద్ద పెద్ద గొత్తి కాదు చిన్నమ్మో, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
మొత్తం
గట్ట ఏడవదా నా బిడ్డ అనుకొని సంబరపడతా సంతోషపడతాను. ఆ కొడుకు బిడ్డకు తానం పోతుంది, దుసి జడలేసి బిడ్డకు దుసి జడలేసి బయలు తాగదోలుతాంది. బిడ్డ నువ్వు చదువుకోవాలి, పేరుకు రావాలి, మా పేరు కాపాడాలి బిడ్డ.
అమ్మా నాకు అన్నం పెట్టి సాగదోలు తల్లి.
వచ్చిందే మందలం
ఇగో సచ్చిందే మందుల మాదే అనుకోరి, బతుకున్న ఈ తల్లే మీ అంటారు.
అయిపోయిందా?
ఆ టైప్ అనులేదు తల్లి తల్లిని కాదనులే.
ఎవరి గుణమనకి ఇట్లా ఉంటుందా
ఎందుకంటే ఒక్కొక్కరు ఆ సమితి పిల్లలు అంటే అవ్వో ఉప్పును పెట్టి పప్పును పెడతారు, మూతి అంటారు. కానీ అలాంటిదాన్ని కాదు, మంచి పరమ ప్రతివతరాలను. నేను పతివతనంటే పతివతను, కానీ బిడ్డ
అమ్మా?
పలిగిందావా
పతివతను. ఓ నేను పాశం అడిగితే పొద్దుగా పాశం అడిగితే తెల్లారాగా చల్లారలేదులా, అంత సత్యం నా దగ్గర ఉన్నది. పొద్దుగా కడిన పాశం పువ్వా తెల్లారాగా చల్లారలే, గంత సత్యం నా దగ్గర.
బాబా ఫ్రిడ్జ్లో పెట్టిపోయినావు.
బిడ్డ చల్లవాడు ఉండకూడదా? కానీ బిడ్డ రమ్మని బిడ్డనే దగ్గర తీసానమ్మా.
అమ్మా
రామ రామనే రామ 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 రామమ్మ కన్నా బిడ్డ రామ రామ, ఇక నా బిడ్డ రూపావతి రామ రామ, బాల రాజ రామ రామ.
రామ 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 రామ
కొడుకుల బిడ్డతో సంబరపడతా సంతోషపడతా నాన్న వెనకని తానం పోసి బట్టలు వేసి అన్నది నేటి బడికి సాగదోలుతున్నదమ్మా.
రామ రామ. అట్లా రోజు పెడితేనే ఒకనాడు తులసింగ మహారాజు అనుకున్నాడు, అరే నా పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అవుతారు, మరి నా కొడుకు ఎంత ఆస్తునో నా బిడ్డకి ఎంత ఆస్తి ఉండాలి. మరి కొడుకంటే కుడి కన్ను, బిడ్డ అంటే ఎడమ కన్ను, ఏ కంటే నలసపడ్డా నాకే బాధ. నా కొడుకు ఎంత ఆస్తునో నా బిడ్డకి ఎంత ఆస్తి ఉండాలి. మా తాత ముత్తాతలు సంపాదించిన భూములు ఎన్నో ఉన్నాయి, కానీ వాటి పాడు ఏక చెట్లు చేమలు మొలిచినాయి, తుమ్మలు తంగెళ్ళు మొలిచినాయి, అవన్నీ పోడుకొట్టిన పొతం చేయిస్తా, నా బిడ్డకు కాస్తి భూములు ఇస్తా అనుకున్నాడు తులసింగ మహారాజు. నేను పోయేదికి ఎన్ని రోజులు అయితే తెలియదు అని ఉన్నావానే మాదేవి
ఓ
మందల మాదేవి గల్లున్న గల్లున్న మైరాలు
దాని అర్థం భర్త పెట్టిపోతున్నా అని గల్లున్న గల్లున్న మైరాలు కోయిలాలు గజ్జల సవారి మైరాలు కోయిలాలు గల్లున్న గల్లున గజ్జల సవారి గల్లున్న గల్లున గల్లున్న గల్లున గల్లున్న గల్లున గల్లున్న గల్లున మైరాలు కోయిలాలు గజ్జల సవారి మైరాలు కోయిలాలు.
గల్లున్న గల్లున్న
బాల ఇంటి ముందుకు బాల వత్తది, ఇంటి ముందుకు మైరాలో కోయిలాలు బాల వత్తది మైరాలో కోయిలాలు. అలల ఏమయ్య నాథుడు ఏమయ్య నాథుడు ఏమయ్య నాథుడు ప్రాణనాథుడా ఏమయ్య నాథుడు ఏమయ్య నాథుడు ఏమయ్య నాథుడు ప్రాణనాథుడా ఏమయ్య నాథుడు ఎందుకంటే విత్తే ప్రాణనాథుడా నువ్వు ఎందుకంటే పిలిచివా
అది ఉసిపోతానే వచ్చేత ఒత్తుకోవాలి అంజము.
ఎందుకంటే పిలిచివే ప్రాణనాథుడా నువ్వు ఎందుకంటే పిలిచివా?
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే.